సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని ఎర్దనూరు గ్రామంలో శ్రీ ఉమామహేశ్వర దేవాలయంలో కార్తీకమాసం చివరి సోమవారం పురస్కరించుకొని స్వామివారికి అభిషేకం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సారెడ్డి అనంత్ రెడ్డి, జంగయ్య, శ్రీనివాస్ రెడ్డి, శంకరయ్య, రామదాసు, మల్లేశం, ఆంజనేయులు, దేవేందర్, అంజిరెడ్డి, నర్సారెడ్డి గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మా ఉమామహేశ్వర దేవాలయం నందు ఆఖరి శ్రావణ కార్తీక సోమవారం ఆఖరి సోమవారం పురస్కరించుకొని మరి ఈరోజు గ్రామం తరపున గ్రామ పెద్దలు, యువకులు, గ్రామ ప్రజలు అందరం కలిసి ఇక్కడ అభిషేకాలు, అలాగే పూజలు, వినాయకునికి, పార్వతి పరమేశ్వరునికి పూజలు పునస్కరించుకొని మరి అన్నప్రసాద కార్యక్రమంలో గ్రామస్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇక్కడ పాల్గొన్నటువంటి భక్తులకు, అన్నప్రసాదం స్వీకరించినటువంటి భక్తులందరికీ కూడా ఆ భగవంతుడు శివాశీస్సులు అందరికీ, ఆయన కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని, యువకులకు అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని, విద్యార్థులకు వేదాభ్యాసం మంచిగా ఉండాలని, వ్యవసాయదారులకు మంచి పంటలు పండాలని, గ్రామ ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతును కోరుకుంటున్నాను.
కార్తీక లాస్ట్ అందరు అందరు కలిసి అన్న నరసింహ పిలుస్తావు. జాగ్ ఒక్క నిమిషం.
జై శివ, ఓం నమః శివాయ.
మన యొక్క గ్రామంలో ఈ యొక్క విఘ్నేశ్వరుణ్ణి, ఈ మన శివాలయంని, ఈ బసవాన్ని ప్రారంభించిన సంది కూడా కార్యక్రమాలు బాగానే చేస్తున్నారు.
శివ.
అన్నీ కూడా విజయవంతమైన. నేను స్టార్టింగ్ సంది కూడా ఇక్కడ ఎడదనూరు గ్రామస్తునే. నేను కూడా, నా పేరు నరసింహారెడ్డి.
ఇక్కడ దాతలు కూడా మంచి వాళ్ళే ఉన్నారు అందరూ. కానీ ఇక కొంతమంది దాతలు కొంతమంది దురుద్దేశంతో గల్లలు వలగొట్టుడు, గల్లాలు వేస్తామంటే కూడా గల్లలు పలగొడుతున్నారు. ఈ దౌర్జన్యం ఎందుకు చేస్తున్నారో ఆ దేవుడు వాళ్ళని చూస్తలేడు. మరి అది ఎంతవరకు సమంజసమో దేవునికి కూడా అదే బాధ అనిపిస్తుంది నాకు. ఎంతోమంది దాతలను తెచ్చి మస్తు డెవలప్ చేస్తామని ఉన్నది మాకు. కానీ కొన్ని శక్తులు అధ్వానంగా తయారు చేసి పడగొట్టే ప్రయత్నం చేస్తున్నా, ఇది మంచిది కాదు. ఇక ముందైనా ఇక్కడికి వెళ్ళైనా మీరు ఈ గల్లల దోసుడు, ఈ దుష్ప్రచారాలు దుష్ప్రచారాలు ఇవన్నీ చేసుడు బంద్ చేయగలరని నా యొక్క మనవి.
మానుకోమని.